బాలల దినోత్సవం సందర్భంగా నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులో ఉన్న ఐమేమేరీ స్కూల్లో బాలల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. చిన్నారులు రకరకాల వస్త్రాలు ధరించారు. చిన్నారులు నృత్యాలు ప్రదర్శించారు. అందరూ సంతోషంగా, ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా ఐమేమిరీ స్కూల్ కరెస్పాండెంట్ రాజేంద్ర కుమార్ మాట్లాడుతూ బాలల దినోత్సవం సందర్భంగా నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో ఉన్న ఐమేమిరీ స్కూల్లో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. చిన్నారులు రకరకాల దుస్తులు ధరించి చేసిన ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయన్నారు. చిన్నారులు కేవలం చదువు వరకే కాకుండా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల చిన్నారుల్లో ఉండే నైపుణ్యం కూడా తెలుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఐమేమిరీ స్కూల్ ప్రిన్సిపల్ సుప్రజ, ఉపాధ్యాయులు, చిన్నారుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు రాజేంద్ర కుమార్. నేను ఐమెమరీ స్కూల్ కరెస్పాండెంట్ని. ఈరోజు మా స్కూల్లో, కిండర్ గార్డెన్ స్కూల్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో పిల్లలందరికీ ఒక్కొక్క గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్కి ఒక థీమ్ ఇచ్చాము. సో ఆ థీమ్ ప్రకారం వాళ్ళు రెడీ అయ్యి వాళ్ళకి డైలాగ్స్ మాట్లాడడం అనేది మనం వాళ్ళకి ప్రాక్టీస్ చేయించాము. సో ఫస్ట్ మనము బయట వాళ్ళకి జ్యూస్ తయారు చేయడము, వాళ్ళకి రెస్టారెంట్కి సంబంధించిన కొన్ని లిక్విడ్ ఐటమ్స్ వాళ్ళ చేత తయారు చేయించి వాళ్ళు సర్వ్ చేసేటట్టు కొంతమంది అలాగా ఒక థీమ్ వాళ్ళకి ఇచ్చాము. ఇక్కడ మనం చూస్తున్న బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ మ్యాజిక్. సో పిల్లలందరూ కూడా యానిమల్స్ డ్రెస్సెస్ వేసుకున్నారు. వాళ్ళు మ్యాజిక్ క్రియేట్ చేస్తారు. ఇక్కడ మనకి మ్యాజిక్ షో చూపిస్తారు పిల్లలు. సో ఇంకొక రూమ్లో అక్వాటిక్ యానిమల్స్, ఒక రూమ్లో మొత్తం పింక్ కలర్ ఒక థీమ్ ఇచ్చాము. ఒక రూమ్లో పేరెంట్స్ అంత గేమ్స్ ఆడిపించడం, పిల్లలే ఆడిపిస్తారు వాళ్ళు. ఆ విధంగా రకరకాల థీమ్స్ ఇచ్చి పిల్లల్ని మనము ఈ సెలబ్రేషన్ మనము ఇక్కడ చేసుకుంటాం. Thank you. ఈ సందర్భంగా నేను మొత్తం నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్ చిల్డ్రన్స్ అందరికీ కూడా చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్కి ధన్యవాదాలు.
పాప ఐమెమరీ స్కూల్లో చిరస్వి తన పేరు. ఈ టు బి సెక్షన్ చదువుతుందండి. ఐమెమరీ స్కూల్లో పిల్లల్ని చాలా టేక్ కేర్ చేస్తారు, చాలా బాగా చూసుకుంటారు. ఎస్పెషల్లీ నర్సరీ పీపుల్కి, పిల్లలకి అదే కావాలి కదా. ఈ సెలబ్రేషన్ ఈరోజు చూసారు కదా, చాలా క్యూట్గా ఉంది, చాలా నేచురల్ వేలో ఉంది. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. Thank you. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి అంటే న్యాచురల్ గా ఈ ఎలా ఉంటుంది, ఫారెస్ట్ అనేది ఎలా ఉంటుంది, డిస్నీ ల్యాండ్ ఎలా ఉంటుంది, ఓషన్ ఎలా ఉంటుంది అనే థీమ్ చాలా చక్కగా, అసలు ఈవెన్ బిగ్ పీపుల్ మేమే నిజంగా ఆ ల్యాండ్ లో ఉన్నామా అని ఫీల్ అవుతున్నాం. వాళ్ళైతే ఇంకా ఎక్సైట్ అవుతున్నారండి. Thank you.